Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎన్నో అనుమానాలకు తావిస్తూ ప్రవీణ్ మృతి పట్ల అంటే కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి సార్. అందులో ఒకటి ఏంటంటే రెడ్ కార్ ఇతన్ని గుద్ది చంపేసింది, ఈ రెడ్ కార్ ఎవరిది అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. అండ్ ఇంకా 12 నిమిషాల్లో ఒక ఫుటేజ్ మిస్ అయింది, ఆ 12 నిమిషాల్లో ఏం జరిగింది అని చెప్పేసి కూడా చర్చించుకుంటున్నారు సార్. మరి రెడ్ కార్ ఎవరిది, ఈ 12 నిమిషాల్లో ఏం జరిగింది, ఇప్పటి వరకు సీసీటీవీ ఫుటేజ్ లీక్ అయింది కదా, సో దాంట్లో ఏముంది, దాన్ని చూసి ఏమన్నా తెలుసుకోవచ్చా, ఇతని మృతికి గల కారణం ఏంటి అని చెప్పేసి. మరి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ఏంటి సార్?
యాక్చువల్గా అతని నిన్న పోస్ట్ మార్టం జరిపారు. ప్రవీణ్ పగడాల పాస్టర్ ఆయన పోస్ట్ మార్టం జరిపి నిన్న ఈవినింగ్ హైదరాబాద్ తీసుకొచ్చారు. ఈరోజు 10 నుంచి 12:30 వరకు సెంటనరీ బాప్టిస్టు చర్చి సికింద్రాబాద్లో ఆయన భౌతికాయాన్ని ఉంచుతారు. దాని తర్వాత సెయింట్ జాన్స్ సిమెట్రీ మన పరేడ్ గ్రౌండ్స్ పక్కన ఉంటుంది, అక్కడ ఈయన్ని ఖననం చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏంటంటే ఈయన మృతి పట్ల తీవ్రమైన ఆందోళనలు ఉన్నాయి. కానీ పోలీసులు చెప్తున్నది మాత్రం ఇది యాక్సిడెంట్గానే వాళ్ళు పరిగణించారు. అయితే ఇక్కడ అనేక విషయాలు బయటికి వచ్చాయి. ఒకటేమంటే ఈ క్రిస్టియన్ సంఘాలందరూ కూడా మొత్తం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ఈ యాక్సిడెంట్ జరిగిన స్పాట్ వరకు సీసీటీవీ ఫుటేజ్లు అంతా బయట పెట్టాలి అని ఒక వాదన బయటకు వచ్చింది. రెండోది ఏంటంటే ఇతనిది ఆల్రెడీ నిన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. అదేంటంటే కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఇతను బైక్లో చాలా స్లోగా వెళ్తున్నట్టుగా, అది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ వెళ్తున్నట్టుగా వచ్చింది. దాని మీద కూడా కొన్ని క్రిస్టియన్ సంఘాలు అబ్జెక్షన్ చేస్తున్నాయి. ఇది అసలు అబద్ధం, అతను కాదు, అతను లాగా ఒకరికి గెటప్ వేసి అతను లాంటి బైక్ పెట్టి కావాలని అది చేశారు, అది అతనిది కాదు అనేది వాదన వస్తుంది. సో మొత్తం మాకు అది ఒక్క షాటే ఎందుకు ఉంది, మొత్తం మాకు పెడితే మాకు అర్థమవుతుంది అతనా కాదా అనేది. ఇది కావాలనే ప్లాన్ చేశారు, డైవర్ట్ చేయడానికి అతన్ని చంపేసి ఇతను ఆ టైంలో అక్కడ వెళ్తున్నట్టు చూపించారు. ఇది రాంగ్ అనేది కొంతమంది చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే ఈ జరిగిన స్పాట్ ఏదైతే ఉందో రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. దివాన్ చెరువు తర్వాత గామన్ బ్రిడ్జి మధ్యలో జరిగింది. నయారా పెట్రోల్ బంక్ ఉంది. ఈ నయారా పెట్రోల్ బంకు ఆపోజిట్లో ఇది జరిగింది. సో మామూలుగా అయితే ఈ రాయల్ ఎన్ఫీల్డ్ పోలీసులు చెప్తున్నది ఏమంటే ఇతను అదుపు తప్పి అది పక్కకి వెళ్ళిపోయింది, డౌన్లోకి వెళ్ళిపోయింది, ఇతని మీద పడిపోయింది, ఇతని మీద బరువు పడడంతో చనిపోయాడు. అందుకనే మామూలుగా అయితే యాక్సిడెంట్ జరిగినా కూడా ఇతనికి హెల్మెట్ ఉంది కాబట్టి చనిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి, తలకు దెబ్బ తగిలే అవకాశం లేదు. కానీ ఇది బైక్ వెయిట్ పడడంతో హెల్మెట్ ఉన్నా కూడా లోపల తలకు దెబ్బ తగిలింది. అట్లాగే బ్లడ్ అంతా కూడా చిమ్మింది, పెదాలు కూడా చిట్లిపోవడానికి కూడా అది తగలడమే కారణం అనేది పోలీసులు చెప్పారు. ఈవెన్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే వచ్చింది. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఒక సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. అదేంటంటే నైటు 11:30 నుంచి 11:42 మధ్యలో ఈ వెహికల్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ దగ్గర వెహికల్ వెళ్తున్నప్పుడు ఒక 5 వెహికల్స్ ఈ వెహికల్ని క్రాస్ చేసి వెళ్ళాయి అనేది ఇప్పుడు ఆ ఫుటేజ్లో ఉంది. అందులో ఒక రెడ్ కారు అనుమానాస్పదంగా వీళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే అది రెడ్ కారు కొట్టినట్టుగానే వీళ్ళు భావిస్తున్నారు. అక్కడ రెడ్ కారు స్పీడ్గా అయ్యి అవ్వడం, అక్కడ ఏదో జరిగినట్టుగా దూరం నుంచి కనిపిస్తుంది. ఎందుకంటే అది అక్కడ లైట్ ఎక్కువ లేదు, చీకటిగా ఉంది, పైగా దూరంగా ఉంది. ఇటుపక్క రోడ్డుకి ఇటుపక్క ఆపోజిట్లో ఉంది కాబట్టి దూరం ఉంది. ఇటుపక్కగాను ఉంటే సీసీటీవీ కొంత అర్థమయ్యేది, లేదు కాబట్టి అందుకనే వాళ్ళు ప్లాన్ చేసుకొని సీసీటీవీ లేని ప్రాంతంలోనే వాళ్ళు ముందుగానే స్కెచ్ చేసుకొని అక్కడే కొట్టారు, ఈ రెడ్ కారే అసలుదే అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏమైందంటే చంద్రబాబు కూడా దీన్ని సీరియస్గా తీసుకున్నాడు. చంద్రబాబు దీని మీద విచారణకు ఆదేశించాడు. నిన్న కలెక్టర్ల సమావేశంలో కూడా ఆయన మాట్లాడాడు దీని గురించి. అట్లాగే డీజీపీని కూడా ఆదేశించాడు. అట్లాగే అనిత వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ కూడా ఈయన ఆదేశించినట్టుగా ఆమె కూడా నిన్న చెప్పింది. అట్లాగే లోకేష్ కూడా దీని మీద నజర్ పెట్టాడు, దీని విషయం తేల్చాలని ఇది చేశారు. ఎందుకంటే చంద్రబాబుకి ఒక ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ ముస్లింలు చంద్రబాబుని వ్యతిరేకిస్తూ ఈరోజు ఇస్తున్న ఇఫ్తార్ విందును బాయ్కాట్ చేశారు. ఏప్రిల్ 2న ఆందోళన కూడా పిలిపించారు. నేషనల్ లెవెల్లో ముస్లిం సంఘాలు చంద్రబాబుని అటు నితీష్ని గట్టిగా ప్రెజర్ చేస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ వక్ఫ్ బిల్లుని ఆమోదిస్తున్నారు. అక్కడ వక్ఫ్ బిల్లు కానీ వీళ్ళిద్దరూ వ్యతిరేకిస్తే మోడీకి ధైర్యం ఉండదు. సో వీళ్ళిద్దరి మీద ప్రెజర్ పెడుతున్నారు. అక్కడ నితీష్ ఇచ్చే ఇఫ్తార్ విందును బాయ్కాట్ చేశారు, ఇక్కడ చంద్రబాబు ఇచ్చే దాన్ని బాయ్కాట్ చేశారు. దాంతోపాటు దేశవ్యాప్త ఆందోళన కూడా ఏప్రిల్ 2న పిలిపించారు. అందులో భాగంగా ఇక్కడ కూడా జరగబోతుంది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబుకి ఆల్రెడీ మైనార్టీస్ ముస్లిం పాపులేషన్ వ్యతిరేకిస్తుంది, ఇప్పుడు క్రిస్టియన్ పాపులేషన్ కూడా వ్యతిరేకిస్తే ఆయనకి ఇబ్బందులకు వెళ్తామని చెప్పి చంద్రబాబు దీని మీద సీరియస్గా ఇమీడియట్గా ఇది చేశారు. మామూలుగా అయితే ఫస్ట్లో ఇది జరిగి మార్నింగ్ 11కి అలాగా ఫైండ్ అవుట్ చేశారు. జరిగింది నైట్ 11కి వీళ్ళ ఫ్రెండ్ అక్కడ జనగామ రోహన్ అని అతను ఇచ్చాడనమాట కంప్లైంట్. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళారు. ఎందుకంటే తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అది ఇదని. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ ఈ డెడ్ బాడీ, ఈ బైక్ ఇదంతా కనపడింది. సో దాని తర్వాత వాళ్ళు ముందుగానే ఏంటంటే ఇది యాక్సిడెంట్గా తేల్చేశారు పోలీసులు. దాంతో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. రాజమండ్రి అంతా నిండిపోయింది. క్రిస్టియన్ సంఘాలు అనేక మంది ప్రేయర్స్ చేయడం ద్వారా నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఒక్కసారిగా ఫస్ట్ అయితే తెలుగుదేశం మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. సోషల్ మీడియాలోనే ఇది వార్తలు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా బాగా వైరల్ అయిపోవడం, ఆయన పాస్టర్ ప్రవీణ్ వీడియోలంతా బయటికి రావడం, ఆయనకు వ్యతిరేకమైన ట్రోల్స్ అంతా ఒక్కసారిగా రావడం, దీంతో ఇది ఒక పెద్ద ఇష్యూగా అయిపోయింది. దీన్ని నేషనల్ వైడ్గా కూడా కొన్ని ఛానల్స్ అవి కవర్ చేయడంతో చంద్రబాబుకి ప్రెజర్ వచ్చింది. అంటే మైనారిటీస్ మనకు దూరం అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా లేకపోతే అని చెప్పి చంద్రబాబు దీన్ని విచారణ చేస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా రెడ్ కారు ఎవరిది అనేది ప్రధానంగా తేల్చే పనిలో పడ్డారు. అట్లాగే ఆ 12 నిమిషాల్లోనే ఏం జరిగింది, ఈ 12 నిమిషాలు కీలకం అని చెప్తున్నారు. 11:30 నుంచి 11:42 వరకు నైట్లో. సో ఇక్కడ ఏం జరిగింది కానీ తెలిస్తే మనకి ఇతని ఆ రెడ్ కారు కొట్టినట్టుగా ఇప్పుడు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రెడ్ కారు మీదనే మిగతావన్నీ కూడా పాస్ అయిపోయినాయి. రెడ్ కారు మాత్రం కొంత అంటే ఒక బండికి తగిలినాక కొద్దిగా స్లో అయిపోయి మళ్ళీ వెళ్తుంది కదా, అలాంటి ఒక ఇది కనిపిస్తుంది అనేది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్లో వస్తుంది.
ఓకే.
సో దీనివల్ల ఇప్పుడు పోలీసులు కూడా దీని మీద క్లియర్గా రెడ్ కార్ ఎవరిది, మిగతా ఎందుకంటే రెడ్ కార్ని కనిపెట్టడం పెద్ద కష్టం కాదు. రోడ్లో టోల్స్ ఉన్నాయి కాబట్టి టోల్ దగ్గర ఫుటేజ్ ఉంటుంది. ఆ ఫుటేజ్లో రెడ్ కార్లో ఆ టైంలో ఎక్కువ ఏమి ఉండవు కాబట్టి ఎన్ని ఉన్నాయి చూసుకొని ఆ టైం కరెక్ట్గా మ్యాచ్ అయినా ఆ టైం చూసుకొని ఆ నెంబర్ కూడా అక్కడ టోల్లో నమోదై ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ ద్వారా కారు ఎవరిది అనేది పట్టుకోవడం, అప్పుడు ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, అక్కడ కారు ఏమైనా తగిలిందా, ఆ కారును పరిశీలిస్తే కూడా తెలుస్తుంది. ఎందుకంటే కారు కానీ కొట్టుంటే ఒకవేళ ఇమ్మీడియట్గా వాళ్ళు ఏమన్నా దాన్ని రిపేర్ చేస్తుంటే చెప్పలేం, కానీ ఎంతో కొంత అయితే.